హాయ్ అండి, కొబ్బరి పచ్చడి తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. దీనికి ఇందులో ఆనపకాయ కూడా వేసాను. ఈ కాంబినేషన్ పప్పు ఆ టిఫిన్లకి కూడా ఉపయోగపడుతుంది. తయారు చేసే విధానం చూపిస్తాను. ఈ కొబ్బరి పచ్చడికి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. చిన్న ఆనపకాయ ముక్క కట్ చేసుకున్నానండి, చాలా కొద్దిగా. ఇదిగోండి, ఇది కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది పిల్లలు కాయగూరలు అవి తినరు కదండి, ఇలా మనం పచ్చడిలో వాటిలో వేసుకుంటే బాగుంటుంది. రుచికి రుచికి పిల్లలు కూడా తిన్నట్లు ఉంటుంది. ఆనపకాయ కొద్దిగా వేగిందండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను సోంపు, ఒక స్పూన్ జీలకర్ర అన్నీ ఫ్రై చేసుకుందాం దీంట్లోనే. ఇవన్నీ మంచి రంగు వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వచ్చిందని కదండి. ఒక పది పన్నెండు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై చేద్దాం. ఒక కొబ్బరి చెక్క అండి, చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, ఇది కూడా వేసుకుంటున్నాను. పూజలు అవి చేసుకున్నప్పుడు కొబ్బరి ముక్కలు మిగిలిపోతే ఏంటి ఏం చేయాలని ఆలోచిస్తాం కదా, ఇలాగ ఒకసారి పచ్చడి చేసుకుంటే ఇది టిఫిన్స్లోకి బాగుంటుంది, సాంబార్ రసంతో కూడా నంచుకి చేసుకోవడానికి బాగుంటుంది. కొబ్బరి ముక్కలు మరీ బాగా వేగక్కర్లేదండి, లైట్గా వేగిపోయింది కదండి. చాలా చిన్న ఉల్లిపాయ అండి, ఈ మాత్రం ముక్కవి కోసుకున్నాను. ఒక రెండు నిమిషాలు కలుపుకుందాం. అంతా వేగిపోయిందండి. ఒక స్పూను నువ్వులు వేసుకుంటున్నానండి. చాలా రుచి ఎక్కువ వస్తుందండి నువ్వులు వేసుకుంటే. స్టవ్ ఆపేసుకున్నానండి. ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, పచ్చడికి సరిపడా చిన్న చింతపండు అండి. స్టవ్ ఆపేసాను, చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకుందాం. పచ్చడి మెత్తగా రుబ్బిసుకున్నానండి. ఇదిగోండి, మరీ మెత్తగా ఉండకూడదు, మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసి రుబ్బుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకున్నానండి. ఇదిగో పోపు వేసుకుంటున్నాను. పోపు వేగిపోయిందండి. కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. స్టవ్ ఆపేస్తున్నాను. మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకుంటున్నాను ఈ పోపు. అంతేనండి, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మనం టిఫిన్స్లోకి వాడుకోవచ్చు, సాంబార్ రసం పప్పులోకి కూడా వాడుకోవచ్చు. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.